దేవునికి స్తోత్రం కలుగును గాక. యోహాను సువార్త పదహారో అధ్యాయ పదమూడవ వచనము మనం ఒకసారి చదువుకుందాం. యోహాను పదహారు పదమూడులో ఈ రీతిగా రాయబడింది, అయితే ఆయన అనగా సత్యస్వరూపైన ఆత్మ వచ్చినప్పుడు మిమ్మును సర్వసత్యములోనికి నడిపించును. ఆయన తనంతట తానే ఏమీయో బోధింపక వేటిని వినునో వాటిని బోధించి సంభవింపబోవు సంగతులను మీకు తెలియచేయును. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇక్కడ సత్యస్వరూపియగు ఆత్మను గురించి మరి మాట్లాడుతూ ఉంటున్నాడు. ఎవరి సత్యస్వరూపియగు ఆత్మ అని మనం చూసినట్టయితే యేసుక్రీస్తు ప్రభువు ఆయన తన శిష్యులతో మాట్లాడుతున్న మాటలు, నేను వెళ్ళిపోతే మీకు క్షేమము లాభము, నేను వెళ్ళిపోతే వేరే ఒక ఆదరణకర్త మిమ్మల్ని ఆదరించడానికి ఇంకొకరి భూమి మీదకి వస్తారు. ఆయన ఎవరంటే పరిశుద్ధాత్మ దేవుడు. ఆ పరిశుద్ధాత్మ దేవుడు వచ్చినప్పుడు ఆయన మిమ్మల్ని సర్వసత్యములోనికి నడిపిస్తాడు అని ఆయన చెప్తూ ఉంటున్నాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇది ఒక అద్భుతమైన వాగ్దానము యేసుక్రీస్తు ప్రభు తన శిష్యులకు ఇచ్చినాడు. ఎందుకంటే ఆయన అంటున్నాడు, నేను వెళ్ళిపోతే తప్ప మీకు క్షేమము ఉండదు, మీకు మీకు సహాయం చేయడానికి ఇంకొకరు వస్తారు. ఆయన ఎవరు అంటే ఆత్మైన దేవుడు. ఆది కాండంలో మనం చూసినట్లయితే త్రిత్వమైన దేవుడు, తండ్రి అయిన దేవుడు, కుమారుడైన దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు ముగ్గురు ఉంటున్నారు. ఈ త్రిత్వమైన దేవుడు దేవుని త్రిత్వమైన దేవుడిలో మూడవ వ్యక్తిగా మనము పరిశుద్ధాత్మని చూస్తూ ఉంటున్నాం. పరిశుద్ధాత్మ దేవుడు మరి భూమి మీదకి వస్తాడని యేసయ్య వాగ్దానము చేస్తూ ఉంటున్నాడు. వాగ్దానము చేసిన దేవుడు నమ్మదగిన వాడు కనుక ఆయన ఆ పరిశుద్ధాత్మ దేవుడిని ఆయన ఆరోహణమై వెళ్ళిన తరువాత పరిశుద్ధాత్మ దేవుడు భూమి మీదకి దిగి వచ్చాడు కదా. అవును, ఈ పరిశుద్ధాత్మ దేవుడు మన అందరికీ సహాయం చేసే దేవుడిగా ఉంటున్నాడు. మనం అపోస్తుల కార్యంలో చూసినట్లయితే శిష్యులు మేడ మీద గదిలో నూట ఇరవై మంది ప్రార్థిస్తుండగా పరిశుద్ధాత్మ దేవుడు బలమైన గాలి వలె వారి మీదకి దిగి వచ్చాడు. అగ్ని జ్వాలల వంటి నాలుకలు వాళ్ళ మీదకి విభాగింపబడినప్పుడు వారు ఆత్మచేత నిండిన వారై అన్య భాషలు మాట్లాడుతూ దేవుని ఘనపరుస్తూ ఉన్నారు. మరి పేతురు మరి అక్కడున్న వారందరూ వారిని చూసి మరి వీరు మద్యం తాగారేమో అనుకొని వారి మీద అనుమానించినప్పుడు పేతురు నిలవబడి మాట్లాడుతూ ఉంటున్నాడు. పిరికివాడైన పేతురు, యేసుప్రభు ఎవరో అని తెలియని పేతురు పరిశుద్ధాత్మను పొందుకున్నప్పుడు సత్యం మాట్లాడడం మొదలుపెట్టాడు. ఆ సత్య స్వరూపి ఆత్మ వారిని సర్వసత్యములోనికి నడిపించింది. సత్యము మాట్లాడడము పరిశుద్ధాత్ముడు నేర్పించాడు. ఏమని మాట్లాడారు? ఈయన ఎవరో తెలుసా? మేము ఏమని ప్రకటిస్తున్నామో తెలుసా?
నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభువు ఎవరినైతే మీరు సం మీరు అన్యాయంగా మరి ఆయన మీద నేరములు మోపి సిలువకు వేసి చనిపోయి సమాధి చేయబడి మూడవ రోజు తిరిగి లేచాడో ఆ యేసును గురించి మేము ప్రకటిస్తుంటున్నామని పేతురు బహు ధైర్యముగా నిలబడి మాట్లాడాడు. ఎవరు ఆయనకు సహాయం ఇచ్చాడు? పరిశుద్ధాత్మ దేవుని యొక్క నింపుదలను బట్టి పరిశుద్ధాత్మ దేవుడు సర్వసత్యములోనికి అబద్ధమేది మాట్లాడకుండా సమస్తము సత్యము మాట్లాడినట్టుగా ఆయన సహాయము చేశాడు. కాబట్టి నా ప్రియమైన వాళ్ళారా, పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తిమంతులు అవుతారని దేవుడు వాగ్దానము చేసిన రీతిగా శక్తివంతులై నిలవబడి సర్వసత్యములోనికి ఏది కూడా అబద్ధము లేకుండా ఏదైతే ఏదైతే జరిగిందో, ఏదైతే యథార్థంగా ఉందో దానిని మాత్రమే వారు బోధించారు. ఆ బోధించడం కూడా వారు స్వతహాగా కాదు, కానీ పరిశుద్ధాత్మ దేవుని సహాయముతో వారు మాట్లాడగలిగాడు పేతురు. కాబట్టి నా ప్రియమైన వాళ్ళారా, ఈరోజు కూడా అదే పరిశుద్ధాత్మ దేవుడు నీలో నాలో ఉంటున్నాడు. ఎవరైతే యేసుక్రీస్తు ప్రభు రక్షకుడని అంగీకరించి ఆయనను బాప్తీసం తీసుకుని ఆయన కొరకు జీవిస్తారో పరిశుద్ధాత్మ దేవుడు వారిలో నివాసం ఉంటాడు. ఆ పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఉండి మనలను సర్వసత్యములోనికి నడిపిస్తాడు. ఈరోజు ఒకవేళ నీవు మాట్లాడే మాటలు ఈలోక సంబంధం అయితే, ఒకవేళ నీ మాటలు సరిగ్గా లేకపోతే నువ్వు అప్పుడే నువ్వు నేను టెస్ట్ చేసుకోవచ్చేమంటే ఆత్మైన దేవుడు నీలో లేడని. ఎప్పుడైతే ఆత్మైన దేవుడు నీలో ఉంటాడో ఆయన నిన్ను సర్వసత్యములోనికి ఏది కూడా అబద్ధం మాట్లాడకుండా, ఏది అనవసరమైన మాటలు మాట్లాడకుండా, కల్పితమైన మాటలు మాట్లాడుకోకుండా, దేవుడు ఏదైతే ఏదైతే దేవుని గురించి ఉన్నాయో ఆ మాటలను మాత్రమే మాట్లాడతాడు. దేవుని మాత్రమే పరిశుద్ధాత్మ దేవుడు మహిమపరుస్తాడు. కాబట్టి నా ప్రియమైన వార్లారా, మనం ఏ స్థితిలో ఉన్నామో, మనం ఏ రీతిగా ఉన్నామో, మనం ఎక్కడికి వెళ్తున్నామో, మనం ఏం చేస్తున్నామో ఇవన్నీ కూడా ఆయన మన ఆత్మీయమైన నేత్రాలు తెరిపించి మనకు సహాయము చేస్తాడు. ఇంకా ఎక్కువగా అనేకమైన సంగతులను యేసుక్రీస్తు ప్రభుని గురించి తెలుసుకోవడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయము చేస్తాడు. ఆయన తన సొంత అధికారంతో కాదు, కానీ తండ్రి అయిన దేవుడు, కుమారుడైన దేవుడు ఏదైతే మాట్లాడమంటాడో దాన్ని మాత్రమే పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడి మనకు సహాయము చేసే దేవుడు అంటున్నాడు. అవును నా ప్రియమైన వాళ్ళారా, దేవుడు శక్తివంతుడై ఉంటున్నాడు, దేవుడు బలవంతుడై ఉంటున్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు నూటికి నూరు శాతము ఆయన కేవలం సత్యమునే మనకు బోధిస్తాడు, కానీ అసత్యాన్ని దేనికి కూడా బోధించడు. కాబట్టి నా ప్రియమైన దేవుని బిడ్డలారా, నువ్వు పరిశుద్ధాత్మ దేవుని అడిగినప్పుడు ఆయన నీ జీవితంలోనికి వచ్చి అనేకమైన కార్యాలను నీలో చేయడానికి ఆయన సిద్ధంగా ఉంటున్నాడు. మరి నూట ఇరవై మంది మేడ మీద గదిలో ఉన్న వారి జీవితాలు మారిపోయాయి కదా. పరిశుద్ధాత్మ దేవుని పొందుకొని శక్తిమంతులయ్యారు కదా. పరిశుద్ధాత్మ దేవుని అనుభవంతో వారు ముందుకు సాగారు కదా. వారి పరిచర్య అద్భుతంగా జరిగింది కదా. అనేక స్థలాల్లో ధైర్యంగా నిలబడి అధికారంతో కూడిన మాటలు మాట్లాడుతా మాట్లాడుతూ వచ్చారు కదా. ఎవరికి భయపడలేదు కదా, ఎవరికి బెదరలేదు కదా. కేవలం పరిశుద్ధాత్మ దేవుడు వారిని సర్వసత్యంలోనికి నడిపించాడు కాబట్టి వారు ఆ రీతిగా ముందుకు వెళ్ళగలిగారు. మరి ఈరోజు మన పరిస్థితి ఏంటి?
అదే దేవుడు, మారని దేవుడు, అదే పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం చేయాలని ఇష్టపడుతూ ఉంటున్నాడు. సర్వసత్యములోనికి నిన్ను నన్ను నడిపించాలని ఆశపడుతూ ఉంటున్నాడు. ఒకసారి మనం ఆయన ఆహ్వానిద్దామా? మన పాపపు జీవితము, మన శాపపు జీవితము, మన దరిద్రమైన జీవితము, మనం మోసకరమైన జీవితంలో నుండి బయటికి వచ్చినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు నీలో నాలో నివాసం ఉండి నిన్ను నన్ను ఆయన సర్వసత్యములోనికి నడిపించి బలపరచాలని ఆశపడుతూ ఉంటున్నాడు. మరి ఆత్మైన దేవునికి నువ్వు చోటు ఇవ్వగలుగుతావా? ఆత్మైన దేవుని నువ్వు అడగలుగుతావా? దేవా, సర్వసత్యములోనికి నన్ను నడిపించయ్యా, నేను అసత్యంలో బ్రతుకుతున్నానయ్యా, నేను నేను లోకంలో ఉన్న వాటిని చూసి ఇదే సత్యం అనుకుంటున్నాను, కాదయ్యా, ఇది సత్యము కాదని గ్రహించే భాగ్యాన్ని నాకు దయచేయడానికి పరిశుద్ధ ఆత్మదేవుడా నాలో మీరు ఉండండి ప్రభు అని అడుగుతారా? అడిగిన అడిగినవన్నీ ఇచ్చే దేవుడు, అడిగిన వాటిని సహాయము చేసే దేవుడు మన దేవుడు. నీకు నాకు సహాయము చేయాలని ఆయన ఆశపడుతూ ఉంటున్నాడు. సర్వసత్యములోనికి నడిపించి కేవలము క్రీస్తుని గురించిన మాటలు మనం మాట్లాడడానికి, క్రీస్తుని గురించి మనం ప్రకటించడానికి, క్రీస్తుని గురించి మనం బోధించడానికి ఆయన మనకు సహాయం చేయాలని ఇష్టపడుతూ ఉంటున్నాడు. మరి ఆశ నీకు కలిగినావా? నీకు ఇష్టం ఉందా? ఉన్నట్టయితే ఈరోజు ఆయన్ని పిలువు. పరిశుద్ధాత్మదేవుడా, నాకు సహాయం చేయడానికి రా అయ్యా, నేను తప్పుడు మార్గంలో ఉంటున్నానయ్యా, నాకు సహాయం చేయని అడుగుతావా? ఆయన ఏవైతే తండ్రి దగ్గర నుంచి, కుమారుని దగ్గర నుంచి వింటాడో వాటిని మాత్రమే ఆయన మనకు బోధిస్తాడంట. హల్లెలూయా అంటున్నాడు కదా, నేను మీతో చెప్పవలసిన సంగతులు ఇంకా అనేకం ఉన్నాయి, కానీ ఇప్పుడు మీరు వాటిని సహించలేరు. అయితే ఆత్మైన దేవుడు మీకు వాటిని బోధిస్తాడు. అందుకని ఆత్మైన దేవుణ్ణి మనము అడగాలి. ఆత్మైన దేవా, నాకు సహాయం చేయి ప్రభువా. యేసుక్రీస్తు ఇంకా మాకు ఏదైతే బోధించాలనుకున్నాడు, ఇంకా మాకు ఏదైతే నేర్పించాలనుకున్నాడు, అవన్నీ మేము నేర్చుకోవడానికి పరిశుద్ధాత్మ దేవుడు మాకు సహాయం చేయవా అని అడుగుదాం. ఆత్మ లేనివాడు నావాడు కాదు అంటున్నాడు. పరిశుద్ధాత్మను కలిగిన వారిగా, దేవుని యొక్క సన్నిధిలో ఆయన ఆత్మచేత నింపబడిన వారిగా మనము ఆత్మను పొందుకొని సర్వసత్యములోనికి మనం నడవాలనేది దేవుని యొక్క కోరిక. సర్వసత్యము మిమ్మల్ని స్వతంత్రులుగా చేస్తుందంట. సత్యము మిమ్మల్ని సర్వస్వతంత్రులుగా చేస్తుంది. సత్యము మిమ్మల్ని విడిపిస్తుంది. ఆ విడిపించడానికి పరిశుద్ధాత్మదేవుడు ప్రయాసపడుతున్నాడు. నువ్వు అబద్ధంతో కట్టబడ్డావు, మోసంతో కట్టబడ్డావు, దొంగతనముతో, వ్యభిచారముతో, పాపముతో, రోగముతో, అప్పులతో, బలహీనతలతో, సమస్యలతో కట్టబడిన నీకు సత్యస్వరూపి యొక్క ఆత్మ క్రీస్తుని గురించి బోధించి మిమ్మల్ని సర్వసత్యంలోనికి నడిపించి మిమ్మల్ని స్వతంత్రులుగా చేయాలని కోరుకుంటున్నాడు. కాబట్టి ఈ ఉదయకాలం ఆయన ఆహ్వానిద్దామా?
ఆత్మైన దేవా, నాకు సహాయం చేయి ప్రభు అని అడుగుదామా? అడిగినప్పుడు ఖచ్చితంగా ఆయన కార్యమును చేసే దేవుడు అంటున్నాడు. హల్లెలూయా. కాబట్టి నా ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మ దేవుడు అడుగుదాం. ఆయన మనకు తోడుగా ఉండి మనల్ని నడిపిస్తాడు. దేవుడు ఈ మాటలు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్. God bless you.